Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో ఎలక్కాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ పులిహోర వచ్చేసి వినాయకుడికి ప్రసాదంగా కూడా పెట్టచ్చండి. ఇది టేస్ట్ వచ్చేసి చింతపండు పులిహోర ఎలా ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఎలక్కాయ కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం ఎంత పులిహోర చేసుకోవాలో దాన్ని బట్టి బియ్యం తీసుకొని ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు పోసి ఇలా పొడి పొడిగా అన్నం వండి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేనైతే ముందుగానే ఈ అన్నాన్ని తయారు చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ అన్నాన్ని బాగా చల్లారనివ్వాలి. తర్వాత మనం ఎంత పులిహోర చేసుకుంటున్నామో దాన్ని బట్టి ఎలక్కాయ తీసుకొని పగలగొట్టి గుజ్జు తీసుకోవాలండి. నేనైతే ఒక అరకిలో బియ్యంతోనే ఈ పులిహోర తయారు చేస్తున్నాను కాబట్టి ఒక ఎలక్కాయ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అది కూడా పులుపు ఎక్కువగా ఉంటేనే ఒక ఎలక్కాయ వేసుకోండి. పులుపు తక్కువ ఉంటే ఒకటిన్నర ఎలక్కాయ అయినా వేసుకోవచ్చు. నేను తీసుకున్న ఎలక్కాయ పులుపు ఎక్కువగా ఉందండి కాబట్టి నేను అరకిలో బియ్యానికి ఒక్క ఎలక్కాయే తీసుకుంటున్నాను. మీరు ఎన్ని బియ్యం తీసుకుంటారో దాన్ని బట్టి ఎలక్కాయ తీసుకోండి. ఎలక్కాయ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. కాబట్టి ఎలక్కాయతో పచ్చడిగానో పప్పుగానో పులిహోరగానో ఏదో ఒక రూపంలో చేసుకొని తినండి. కొంతమందికి పైత్యం చేసింది అంటారు కదా, అలాంటి వాళ్ళు ఎలగపండుని పగలగొట్టి అందులో గుజ్జంతా ఒక బౌల్కి తీసుకొని అందులో తేనె కానీ బెల్లం కానీ వేసి కలిపి దానిపైన పల్చటి క్లాత్ కట్టి ఒక నైట్ అంతా అలా పెట్టేసి మార్నింగు బ్రష్ చేసి ఆ ఎలగపండు కానీ తిన్నామంటే పైత్యం అనేది చాలా వరకు తగ్గుతుందండి. మీకు గాన పైత్యం చేస్తే తప్పకుండా ఇలా ఎలగపండు తెచ్చుకున్నప్పుడు తిని చూడండి, చాలా వరకు రిజల్ట్ వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ఎలగపండు గుజ్జంతా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక అర గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోయకూడదండి, ఒక అర గ్లాస్ నీళ్ళు అయితే చాలు. తర్వాత అందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న ఎలకాయ గుజ్జంతా వేసి ఈ వాటర్లో కలిసేలాగా బాగా కలుపుకొని మంట మీడియంలో పెట్టుకొని మనం చింతపండు పులిహోరకి చింతపండు ఎలా ఉడికించుకుంటామో ఆ విధంగా చిక్కగా ఉడికించుకోవాలండి. మంట అనేది మీడియంలో పెట్టుకొని కలుపుతూ ఉడికించుకోండి. మంట హైలో కానీ పెడితే అడుగు మాడుతుంది, అడుగు అనేది మాడకూడదండి. కాబట్టి మంట స్లిమ్లోనే పెట్టుకొని దగ్గరుండి ఇలా కలుపుతూ చింతపండు గుజ్జు ఎంత చిక్కగా ఉంటుందో అదే విధంగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా చిక్కగా ఉడికించుకోవాలండి. ఎలకాయ గుజ్జు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపి ఈ గుజ్జుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పులిహోర అంటే ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, అప్పుడే పులిహోర మంచి టేస్ట్ ఉంటుంది. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసి ఇవన్నీ ఒక నిమిషం వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు వేరుశనగ పప్పు వేసుకోండి. ఇందులో పప్పులు అనేది మీ ఇష్టం అండి, మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి. తర్వాత ఒక మూడు లేదా నాలుగు ఎండుమిరపకాయలు వేసి వీటన్నిటిని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పప్పులు ఎంత బాగా వేగితే పులిహోర తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ పప్పులు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక మూడు పచ్చిమిరపకాయ చీలికలు, కొంచెం కరివేపాకు ఇలా తుంచి వేసి ఈ పచ్చిమిరపకాయ ముక్కలు కాస్త పచ్చిదనం పోయి ఈ కరివేపాకు కాస్త చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు వేయించకూడదండి, ఎందుకంటే పప్పులు మాడిపోయే అవకాశం ఉంది. జస్ట్ ఒక అర నిమిషం వేయించుకుంటే చాలు. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ ఎలక్కాయ గుజ్జంతా వేసి ఈ పప్పుల్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఒక అర నిమిషం వేయించుకోవాలి. ఇలా ఒక అర నిమిషం వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ ఇంగ వేసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మంట మీడియంలో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా అవసరం లేదండి. ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకుంటే చాలు అనమాట. చూసారు కదా, ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయింది. నేనైతే ఒక నాలుగు నిమిషాలు వేయించానండి. బాగా వేగింది. ఇలా వేగితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆపి ఈ మసాలా పక్కన పెట్టుకుందాము. తర్వాత మనం ముందుగా ఆరబెట్టుకున్న అన్నం చల్లారిందో లేదో ఒకసారి చూసుకుందామండి. బాగా చల్లారింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ ఎలక్కాయ మిశ్రమం అంతా ఇందులో వేసి ఈ అన్నంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం పులిహోర కలుపుకోవాలి అనుకుంటే అన్నం పొడి పొడిగానే ఉండాలండి. తర్వాత చల్లగా కూడా ఉండాలి. వేడిగా ఉండి ముద్ద ముద్దగా ఉంటే పులిహోర కలిపిన పొడి పొడిగా రాదు. కాబట్టి మనం పులిహోర చేసుకోవాలంటే అన్నం పొడి పొడిగా చల్లారి ఉండాలండి. అప్పుడే పులిహోర తినటానికి బాగుంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా మసాలా అంతా వేసిన తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నేను తీసుకున్న ఎలక్కాయ పుల్లగుందండి కాబట్టి ఒకటిన్నర స్పూన్ ఉప్పు వేస్తున్నాను. మీరు ఎంత పులిహోర చేసుకోవాలో దాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేసిన తర్వాత గరిటతో కలపకండి, చేత్తో కలుపుకోండి. అప్పుడే పులిహోరకి ఉప్పు అన్ని మసాలాలు బాగా పడతాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి గరిటతో బదులు చేత్తో కలుపుకోండి. ఇలా చేత్తో కలిపేటప్పుడు ఇందులో వేసిన ఎలక్కాయ గుజ్జు కానీ అన్నం కానీ చల్లారిన తర్వాతే చేయిబెట్టి కలపండి, ఎందుకంటే కాలే అవకాశం ఉంది. ఇంతే ఫ్రెండ్స్, ఎలక్కాయ పులిహోర రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. వినాయక చవితి రోజు ఈ ఎలక్కాయతో పులిహోర చేసి వినాయకుడికి పెట్టి పూజ చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఈ పులిహోర మనం చింతపండు పులిహోర తింటే ఎంత టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ ఉంటుందండి. కాబట్టి నెక్స్ట్ టైం ఎలక్కాయలు తెచ్చుకున్నప్పుడు మీరు కూడా ఈ విధంగా పులిహోర తయారు చేసి టేస్ట్ చూసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.